తమిళ హీరోలు నేరుగా తెలుగు సినిమాలో నటించడం మనం చూస్తూనే ఉన్నాం. అలా చేసి ఇక్కడ కూడా క్రేజ్ తెచ్చుకున్న హీరోలు ఉన్నారు. అయితే తెలుగు ప్రేక్షకులకి చాలా ఇష్టమైన హీరో సూర్య. సూర్యకు టాలీవుడ్లో విపరీతమైన క్రేజ్ ఉంది. మన దగ్గర సూర్యకు మార్కెట్ కూడా ఎక్కువ. చాలా కాలం నుంచి సూర్య తెలుగులో నటిస్తానని అంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ తరుణం రానే వచ్చింది. సూర్య నలభై ఆరవ మూవీ ప్రారంభమైంది. ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా రిలీజ్ అయింది. Sithara entertainments, Fortune four cinemas, Srikara studio సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తున్నాయి. నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఇందులో సూర్యతో పాటు గీతా గోపాల్, రవీనా టాండన్, రాధికా శరత్ కుమార్, మమితా బాజీ వంటి నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాను వెంకీ అట్లూరి డైరెక్ట్ చేస్తున్నారు. గతంలో జై భీమ్, ఆకాశమే నీ హద్దురా ఇలాంటి పవర్ ప్యాక్డ్ యాక్టింగ్ మూవీస్ చేశాడు సూర్య. ఈ మూవీ కూడా అలాంటి ఓ బలమైన సామాజిక కథతో తెరకెక్కుతుందని తెలుస్తుంది. వెంకీ అట్లూరి గత చిత్రాల్లో భావోద్వేగాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు సూర్యకి కూడా ఓ బలమైన భావోద్వేగ భరిత కథను రెడీ చేశాడంట వెంకీ. ఈ మూవీలో mass and emotional elements mix అయి ఉంటాయని తెలుస్తుంది. ఇక సూర్య కెరియర్లో ఇది మరో బిగ్గెస్ట్ హిట్ కాబోతుందని ట్రేడ్ వర్గాలు జోస్యం చెబుతున్నాయి. ఈ మూవీ ఫస్ట్ లుక్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సూర్య నలభై ఆరు అనగానే హ్యాష్ ట్యాగ్ ట్యాప్ ట్రెండింగ్కి వెళ్ళిపోయింది. ఈ స్టైలిష్ లుక్ చూసి సూర్య ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. ఈ సినిమాకి టెక్నికల్ టీం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. జీవి ప్రకాష్, నిమిష్ రవి, నవీన్ నూలి ఈ మూవీకి వర్క్ చేస్తున్నారు. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కుతున్న సూర్య ఫార్టీ సిక్స్ చిత్రం ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. మొత్తానికి సూర్య టాలీవుడ్లో తొలి అడుగు వేస్తున్నాడు.